స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం. మనందరి యొక్క దార్శనికుడు, రేపటి తరానికి మార్గదర్శకులు, గౌరవనీయులు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, మనందరి ప్రీతమ నాయకులు శ్రీ నారా chandrababu naidu గారికి మనందరి చప్పట్లతోటి స్వాగతం సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం.
నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరాని రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో దళపతి పసుపు గడపల ఛత్రపతి
సౌండ్ సౌండ్ పెంచండి, సౌండ్ పెంచండి, సౌండ్. ఎంట్రీకి సంబంధించిన వాళ్ళందరూ రెడీగా ఉండండి, దయచేసి సౌండ్ పెంచాలి. సార్ ఎంట్రీ సాంగ్ ఇది కాదు. Hello, sound sound sir entry song ఇది కాదు.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం.
చంద్రుడు చంద్రుడు అనే సాంగ్ ఉంటుంది.
మళ్ళీ
సార్ ఎంట్రీ సాంగ్ ఇది కాదు,
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి
చంద్రుడు అనే సాంగ్ ఉంటుంది చూడండి. వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. మీ అందరూ చప్పట్లు కొడుతూ గౌరవనీయులు నారా chandrababu naidu గారికి స్వాగతాన్ని పలకవలసిందిగా కోరుతున్నాం.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జెండాలు దింపండి, జెండాలు కొంచెం దింపండి, కొంచెం దింపండి, కెమెరా కొట్టలేకుండా. సౌండ్ సౌండ్ పెంచాలి.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. కొడుకు నీవై తోడున్నావు చాలు, మాకు మేలు
నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, మనందరికీ స్ఫూర్తి పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశా జ్యోతి, రాబోతున్నటువంటి నవయుగ శకానికి నాయకుడతడు. మనందరి యొక్క కరచాల ధనముతోటి ఆచంట నియోజకవర్గానికి ఇచ్చేసిన గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
దయచేసి అందరూ నుంచునే చప్పట్లతోటి నారా chandrababu naidu గారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. మీ అందరి చప్పట్లతో దయచేసి అందరూ నుంచోండి.
సౌభాగ్యానికి నువ్వే మార్చావు. ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష గీతికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సాధించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మనందరి చప్పట్లతోటి మనందరి ప్రీతమ నాయకులు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. ఆచంట నియోజకవర్గ ప్రజానికం తరపున మన ప్రీతమ నాయకులు శ్రీ పితాని సత్యనారాయణ గారి తరపున స్వాగతం, సుస్వాగతం. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, రాబోయే తరానికి నవశకానికి రూపకర్త గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
తదేవ లగ్నం లగ్నం తదేవ తదేవ లగ్నం లగ్నం సుదినం సుదినం లగ్నం లగ్నం సుదినం సుదినం తదేవ తదేవ సుదినం సుదినం తదేవ తదేవ తారాబలం తారాబలం తదేవ తదేవ తారాబలం చంద్రబలం తదేవ. మన అవునండి మన
నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
chandrababu naidu గారికి, అలాగే ముఖ్యంగా పితాని గారికి, వచ్చినటువంటి అశేష ప్రజానీకానికి అభినందనలు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి ఆచంట నియోజకవర్గ ప్రజానికం తరపున మనందరి ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారి తరపున హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ప్లీజ్ ప్లీజ్ తమ్ముళ్ళు వాలంటీర్స్.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
మైక్ ఆన్ చేయి. హలో, దయచేసి వేదిక మీద ముందుగా ఉన్న వారంతా కూడా కూర్చోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వేదిక మీద ఆహ్వానితులు కూర్చొని మిగతా వాళ్ళు దిగిపోవాలి. దయచేసి అందరూ కూర్చోవాలి. ఎవరికి నిర్దేశించిన సీట్లు వాళ్ళు కూర్చోవాలి. ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి తోట సీతామహాలక్ష్మి గారు ప్రసంగిస్తారు.
అందరూ నిర్దేశించిన స్థానాల్లో కూర్చోవాలండి, ప్లీజ్. అందరూ నిర్దేశించిన స్థానాల్లో కూర్చోండి. వెళ్ళండి, వెళ్ళండి రాధా గారు వెళ్ళండి.
ఇదే కాబట్టి సభకి నమస్కారం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేళ మన జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu గారు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామ నియోజకవర్గానికి వచ్చేసినప్పుడు మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియ శుభాభివందనాలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా మరి ఈ రోజున గౌరవనీయులు మన పితాని సత్యనారాయణ గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున మీరందరూ ఇక్కడికి ఇచ్చేసి chandrababu naidu గారికి మరి మనందరం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, పశ్చిమ గోదావరి జిల్లా తరఫున ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి అభినందనలు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో మన జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో మళ్ళీ మన రాష్ట్రం, ఎందుకంటే దాదాపుగా నాలుగున్నర సంవత్సరాలుగా మన రాష్ట్రం ఎంత వెనక్కి వెళ్ళిపోయింది అందరూ తెలుసు. ఈ రోజున అందరూ కూడా ఉద్యమ బాట పెట్టారు. ఆ ఉద్యమాలు పోయి మళ్ళీ హరిత ఆంధ్రప్రదేశ్గా రావాలంటే మళ్ళీ chandrababu naidu గారి నాయకత్వం కావాలి, ఆయన ముఖ్యమంత్రిగా రావాలని ఇప్పుడు ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అలాగే మన chandrababu naidu గారి నాయకత్వంలో మళ్ళీ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, అభివృద్ధి పదంలో నడవాలి. అలాగే మనకి రాజధాని లేదు, రాజధాని కావాలన్నా, పోలవరం కావాలన్నా, అలాగే నిరుద్యోగ సమస్య పోవాలన్నా ఈ రోజున ఆక్వా కానీ వరి రైతులు కానీ ఎన్నో కష్టాలు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున మరి ఉండాలంటే ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు మన రాష్ట్రంలో రావాలని ఈ రోజున పెద్ద ఎత్తున ప్రజలు ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే మన భవిష్యత్తు గ్యారెంటీ అనే పేరుతో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాం, ప్రతి గ్రామంలోనూ చూసాం మనం. అందరూ ఒకటే మాట, chandrababu naidu గారు వస్తేనే మన రాష్ట్రం బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు రావాలి, మనందరం కూడా మళ్ళీ హరిత ఆంధ్రప్రదేశ్గా మనందరం చూడాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే వేదిక మీద ఉన్న గౌరవనీయ నాయకులందరికీ, అలాగే మరి నరసాపురం, ఆచంట, భీమవరం, ఉండి, అలాగే తణుకు, పాలకొల్లు, తాడేపల్లిగూడెం నుంచి పెద్ద ఎత్తు వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు చేసుకుంటూ, గౌరవనీయ వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా, జనసేన నాయకులకి, తెలుగుదేశం పార్టీ కన్వీనర్లకి, ఇన్ఛార్జీలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
Thank you Sitaramalakshmi గారు. ఇప్పుడు గౌరవనీయులు పాలకొల్లు శాసనసభ.